నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై అసత్య ప్రచారం. ఇంకో రకంగా చెప్పాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో ప్రత్యర్థులు మైండ్ గేమ్ ఆడుతున్నాయనే చెప్పుకోవచ్చు. అబ్బా మనకి ఎందుకు ఈ రాజకీయాలు అనే విధంగా చెయ్యాలన్న ఉద్దేశంతో కొన్ని పత్రికల్లో కొన్ని ఫేక్ వార్తలు, కొన్ని ఛానల్స్లో కొన్ని ఫేక్ ప్రచారాలు చేయిస్తున్నారు. ఈ విషయం పదే పదే వేమిరెడ్డి ఖండించడం లేదు, ఖండించనని కూడా చెప్పారు. వాడు ఏమి రాసుకున్నా తనకి ఇబ్బంది లేదు, ఏమైనా రాసుకోవచ్చు, ఏమైనా ప్రచారం చేసుకోవచ్చు అని ప్రకటించారు. అయితే ఇప్పటికీ నెల్లూరు జిల్లాలో వైసీపీ తరఫు నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రంగంలో ఉన్నారు. ఆయన గత 4 నెలలుగా తాను అభ్యర్థిగా ప్రచారంలోకి వెళుతున్నారు. వివిధ నియోజకవర్గాల్లో పర్యటనలు చేశారు. ఆయా నియోజకవర్గాల్లో పర్యటన సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారు. ప్రస్తుతం రాజ్యసభలో ఉన్న వేమిరెడ్డి రాబోయే రోజుల్లో పార్లమెంటుకు వెళ్ళబోతున్నారని వైసీపీ శ్రేణులు ప్రచారం చేస్తున్నారు. మరోపక్క అధిష్టాన వర్గం ప్రచారం చేస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి అని అధిష్టానం కూడా తెగేసి చెప్పేసింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. నెల్లూరు జిల్లాలో మిగిలిన 7 అసెంబ్లీ స్థానాల్లో సైతం అభ్యర్థులను ప్రకటించేసింది వైసీపీ పార్టీ. అయితే ప్రస్తుతం ప్రత్యర్థులు అటు టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీలు ఇంతవరకు ప్రత్యర్థులు ఎవరు ఎవరు పార్లమెంటుకు పోటీ చేయబోతున్నారన్న అంశంపై స్పష్టత లేదు. వేమిరెడ్డి ప్రస్తుతం వివాదాస్పదుడు కాదు, సౌమ్యంగా ఉండే వ్యక్తి, దానగుణం కలిగిన వ్యక్తి, దానశీలి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక వాటర్ ప్లాంట్ పెట్టాడు. ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మందికి సేవ చేశారు. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లోకి వెళ్ళిపోయారు. వేమిరెడ్డి అంటే అటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్లో ఒక సుస్థిరమైన స్థానం ఉంది. వారి వారి మతాలకు సంబంధించి, వారి వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి ఆయన చేయాల్సిన సేవ సహజంగా చేస్తూ వస్తున్నారు. ఇది గత కొన్నేళ్లుగా జరుగుతుంది. చివరికి అనేక రకాలైన పూజలు, వివిధ రకాలైన అభిషేకాలు నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఢిల్లీ టిటిడి సలహా మండలి బోర్డు చైర్మన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేస్తున్నారు. ఇది జగద్విదితమైన సత్యం. అయితే వేమిరెడ్డికి ప్రత్యర్థినిగా ఎవరిని పెట్టాలి? టీడీపీలో వేమిరెడ్డికి ప్రత్యర్థిగా మోటుకునే నేత ఎవరు అన్న అంశంపై టీడీపీ, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు అన్వేషిస్తున్నాయి. అనేక పార్టీలు వేమిరెడ్డితో సత్సంబంధాలు ఉన్నాయి. వివిధ పార్టీల్లో ఉన్న వేమిరెడ్డికి మంచి పేరుంది నెల్లూరు జిల్లాలో. దానికి తోడు వివిధ రకాలైన కార్యక్రమాలు చేసేటప్పుడు వేమిరెడ్డి తన వంతు సాయం చేయడం సర్వసాధారణం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొన్ని పచ్చపత్రికలు మైండ్ గేమ్ స్టార్ట్ చేసి ఇటీవల కాలంలో వేమిరెడ్డి త్వరలో నారా చంద్రబాబు నాయుడు కలవబోతున్నారు, పార్టీ మారిపోతున్నారు అని ఫేక్ ప్రచారం చేశారు. ఆయన స్పష్టంగా చెప్పారు, నేనే నెల్లూరులో పోటీ చేయబోతున్నాను, వైసీపీ అభ్యర్థిగానే పోటీ చేయబోతున్నానని. దీనికి అనేక రకాలైన పెడార్థాలు అనేక మంది చెప్పుకొచ్చారు. అయితే వేమిరెడ్డి దీనికి ఎలాంటి స్పందన ఇవ్వలేదు. తాజాగా వేమిరెడ్డిపై జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆయన వాళ్ళ గిఫ్ట్లు ఇవ్వబోయాడు, వీళ్ళ గిఫ్ట్లు ఇవ్వబోయాడు, వాళ్ళు రిఫ్యూజ్ చేశారు, వేమిరెడ్డిని సల్లంగా అక్కడి నుంచి జారుకున్నాడు ఒక పచ్చపత్రికలో వచ్చింది. ఆ పచ్చపత్రిక ఇలాంటి ప్రచారం చేయడం వల్ల ఎవరికి ఉపయోగం వాళ్ళకే అర్థం కావాలని ఆయన కార్యాలయం పేర్కొంటుంది. అయితే ఇలాంటి ప్రచారాలన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. ఇలాంటి ప్రచారాలు చేయాల్సిన, ఎలాంటి ప్రచారాలు, ఎలాంటి వ్యవహారాల జోలికి వేమిరెడ్డి వెళ్ళడు. ఆయన సొంత అజెండా ప్రజాసేవ. ఈ సొంత అజెండా కోసమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నారు. రాజ్యసభ కూడా ఆయన సేవను గుర్తించి మాత్రమే వైసీపీ ఇచ్చింది. ప్రస్తుతం పార్లమెంటుకు వైసీపీ పంపిస్తుంది. వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా అధిష్టానం డిసైడ్ చేస్తే వేమిరెడ్డిని ఢీకొనే నాదుడే లేక వివిధ పార్టీలు వివిధ రకాలైన ప్రచారాలు సాగిస్తున్నాయి. వేమిరెడ్డిని ఢీకొనే అభ్యర్థి ఇంతవరకు ఏ పార్టీకి దొరకలేదు. ఇలాంటి మచ్చలేని అభ్యర్థి ఎవరు దొరకబోరు. ఈ నేపథ్యంలో ఏదో ఒక విధంగా వేమిరెడ్డిని డిమోరలైజ్ చేయాలన్న ఉద్దేశంతో కొన్ని ఫేక్ ప్రచారాలు జరుగుతున్నాయి. ఈ ప్రచారాలు నమ్మాల్సిన అవసరం లేదు. వేమిరెడ్డి భవిష్యత్తులో వీటన్నిటికీ సమాధానం చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఈనాటి బర్నింగ్ పాయింట్. మరో పాయింట్లో మళ్ళా కలుద్దాం.